ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. సో ఈ డిసెంబర్ నెలలో 12 రాసుల వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో వారి ద్వారా తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు, డిసెంబర్ నెలలో తులారాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
నమస్కారం అమ్మ. తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి రాశ్యాధిపతి శుక్రుడు. శుక్రుడు ఏంటంటే సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, లగ్జరీకి, వివాహాన్ని, శుభ కార్యక్రమాలు, ఫంక్షన్సు, ప్రేమ, లవ్ అట్రాక్షను. లవ్ అట్రాక్షన్ అంటే చాలామంది ఈ మధ్యన ప్రేమ అనగానే ఏదో స్టూడెంట్ లైఫ్లో ప్రేమ అనేది కాదు. ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకోవటంలో తప్పు లేదు వాస్తవంగా అయితే. ప్రేమనంగానే వాళ్ళిద్దరి మధ్యలోనే ఉంటుందనేది చాలామంది అనుకుంటారు.
కానీ
తండ్రి మీద ప్రేమ, తల్లి మీద ప్రేమ, అక్క మీద ప్రేమ, చెల్లెల మీద ప్రేమ, అన్న మీద ప్రేమ, తమ్ముడి మీద ప్రేమ, భర్త మీద ప్రేమ, పిల్లల మీద ప్రేమ, మేనమామ, పెదనాన్న, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, కొలీగ్స్, కాలేజీ క్లాస్మేట్స్, ఫ్రెండ్స్, గురువులు అందరూ ఉంటారు ఇందులో. ఒక కాలేజీ నుంచి ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ బయటకు వచ్చిన తర్వాత, ఆ కాలేజీ అయిపోయిన తర్వాత ప్రతిరోజు సాయంత్రం కలుసుకునేటప్పుడు ఒకరోజు కలుసుకోలేదని వాళ్ళ మీద బాగా అట్రాక్షన్ ఉండొచ్చు, ఫ్రెండ్స్ మీద. అన్నీ ప్రేమనే. ప్రేమ లేకపోతే జీవితం అనేది ముందుకెళ్ళదు. ఇది శుక్రుడు ఏంటంటే ప్రేమని ఇచ్చేవాడు. శుక్రగ్రహం లవ్ అట్రాక్షన్, ప్రేమ అనేది లగ్జరీ లైఫ్ని కార్లో అనుభవించటం మనిషి లైఫ్ని. అయితే ఏంటంటే ఈ శుక్రగ్రహం యొక్క ప్రభావం అనేది కూడా ఉంటుంది. అంటే సంతానపరంగా కానీ, ప్రేమ వివాహాలు కానీ, భార్యాభర్తల యొక్క బాండింగ్ కానీ, ప్రేమ కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మనిషికి ఎప్పుడు కూడా. అయితే ఈ రాశి వాళ్ళకు వచ్చాడు తులారాశి వాళ్ళకి ముఖ్యంగా చూసుకునేటట్టయితే ద్వితీయ స్థానంలో ఏదైతే బుధుడు యొక్క ప్రభావం వల్ల వ్యాపారపరంగా అనుకూలంగా ఉండటం, వ్యాపార దక్షత ఎక్కువగా ఉండటం, వ్యాపారపరంగా ముందుకెళ్ళటం, శుక్రగ్రహ ప్రభావం వల్ల కూడా వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, మంచి వధువు కానీ వరుడు కానీ లభించే అవకాశాలు ఎక్కువ ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు, బాగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే గురుగారు.
అంటే ప్రతి దానిలో కూడా డెవలప్మెంట్స్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ డెవలప్మెంట్స్ కూడా చాలా మంచిదే కదా.
అవును గురుగారు.
ప్రతి దానిలో కూడా విజయం సాధించటం మంచిదే.
ప్రతి దాంట్లో విజయం అంటే
ఒక అంబిషన్ ఉండాలి, ఒక ఎయిమ్ ఉండాలి, జీవితానికి ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యంతోనే జీవితంలో ముందుకు వెళ్ళాలి. అదొకటి. మంచి మనస్సు ఉండాలి. ఇలాంటివన్నీ కూడా ప్రతిదీ కూడా అవసరమే. అలాంటి విషయాల్లో శుక్రగ్రహం అనేది బాగుంది, బుధుడు బాగున్నాడు. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కేతు లాభస్థానంలో ఉండటం, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే శని వక్రస్థితిలో ఉంటాడు. శని వక్రస్థితిలో ఉండటం వల్ల ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు, కానీ స్థానచలనం జరగటం, అక్కడ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మారిపోయిన తర్వాత మానసికంగా కొంత ఆందోళన కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాంటి ఆందోళన లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఉండటం చాలా ఇంపార్టెంట్ ఇటు. అలా రవి యొక్క ప్రభావం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ కొద్దిగా అనుకూలంగా లేకపోవడం, భార్యాభర్తల యొక్క సమస్యలు రాకుండా చూసుకోవటం చాలా మంచిది. అదొకటి. అయితే వీళ్ళకి గురువు యొక్క బలాన్ని మనం చూసుకునేటట్టయితే గురువు వచ్చేటప్పటికల్లా ప్రధానంగా భాగ్యస్థానంలో ఉన్నాడు. వక్రస్థితిలో ఉండటం వల్ల డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుణాలు చేసే అవకాశాలు ఉంటాయి. రుణాలు చేసుకోకుండా జాగ్రత్త, ఎంతవరకు వచ్చిందో డబ్బును అంతవరకు వాడుకోవటం మంచిది. అలానే పిసినార్తనం చూపించకూడదని చెప్పను, కానీ డబ్బును ఖర్చు చేసుకోవాలి, లగ్జరీగా ఖర్చు చేసుకోవటం మంచిది. కానీ దేనికి బాగా ఖర్చు చేయాలో దానికి మాత్రమే ఖర్చు చేయాలి.
ఓకే గురుగారు.
ఈ ఖర్చు దానిలోనే చాలామంది మమ్మల్ని కన్సల్ట్ అయిన వాళ్ళు, మేము చెప్పేది 2 కోట్ల రూపాయలు ఉంటే ఒక వ్యక్తికి నేను చెప్పా యాక్చువల్గా, అయ్యా నువ్వు స్థలం కొనుక్కో, లేకపోతే గుంటూరులో ఉంటారు, గుంటూరులో ఇల్లు కొనుక్కో, లేకపోతే హైదరాబాద్లో కొనుక్కో, లేకపోతే మీ మిస్సెస్కి బంగారు ఆభరణాలు చేయి, గోల్డ్ కొనుక్కో, లేకపోతే స్థలం కొనుక్కో, పొలాలు కొనుక్కో అని చెబితే వడ్డీలకు ఇచ్చేసాడు.
డబ్బులు వస్తున్నాయి కానీ పోతున్నాయి అని ఎక్కువ.
వడ్డీలకి ఏమైనా 1.5 కోటి పోయింది, ఇంకా చివరికి 50 లక్షలు. అత్యాశ అని అర్థం. అది చివరికి వాడు రోగం వస్తే కూడా డబ్బు లేదు అతనికి. డాక్టర్ చెబితే కూడా అక్కడ గుంటూరులో హాస్పిటల్లో చెప్తే డాక్టర్ గారు చెప్పి నువ్వు ట్యాబ్లెట్లు వాడంటే కూడా స్కాన్ తీసుకోలేడు. ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరక్కపోవటం. బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరక్కపోవటం అంటే ఒక కారణం ఉంది. మనకి యుగాలు ప్రారంభమయ్యేటప్పుడు బ్రహ్మ కొండలు, కోనలు, నదులు సృష్టించాట. సృష్టించిన తర్వాత ఇవన్నీ కూడా కాపాడే ఒక రక్షకుడు కావాలని మానవుణ్ణి తయారు చేయాలని ఆలోచన చేశాట బ్రహ్మ. చేసిన తర్వాత మానవుణ్ణి ఎలా చేశాడంటే కాళ్ళు పైకి తల కిందకి చేయటం వల్ల ఆయనకు అసంతృప్తి కలిగిందట. ఇది కరెక్ట్ సరైన విధానం కాదని ఆలోచన చేస్తుండగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వచ్చారట. వచ్చి ఏం ఆలోచన చేస్తున్నావంటే నేను సంతృప్తికరంగా మానవుడి యొక్క నిర్మాణం చేయలేకపోతున్నానని చెప్పంగానే నువ్వు గణపతిని ప్రార్థన చెయ్యన్నట్ట. అంటే కాలానికి విఘ్నం జరుగుతుంది, ఈ విఘ్నం లేకుండా ఉండాలి అంటే విఘ్నేశ్వరుని ప్రార్థన చేయమంటారు.
ప్రార్థించండి.
విఘ్నేశ్వరుని ప్రార్థన చేశారట శ్రావణ మాసంలో. అదే సంకష్టార చతుర్థి అంటారు.
ఓకే గురుగారు.
ఆ ప్రార్థన చేసిన తర్వాత ఎంబటే ఆలోచనలు కదిలి ఆయన బుర్రలో ఆలోచనలు కలిగి మళ్ళీ మానవుడి నిర్మాణం చేపట్టాట. తలపైకి కింద కాళ్ళు, తలపైకి వచ్చిందట, కాళ్ళు కిందకి వచ్చింది.
కాలు కిందికి.
అప్పుడు సంతృప్తి కలిగిందట. సంతృప్తి కలంగానే మళ్ళీ బ్రహ్మగారికి ఒక ఆలోచన వచ్చిందట. అయ్యో మరి స్వర్గ నరక లోకాలు అన్ని లోకాలు ఎక్స్పాండ్ అవుతాయి, పెరుగుతాయి, భూలోకం అనేది భూమి పెరగదు, భూమి ఎక్స్పాండ్ కాదు, భూగోళం ఇలానే ఉంటుంది. మరి వీళ్ళందరూ పుట్టిన తర్వాత వాళ్ళందరూ ఎక్కడ బతుకుతారు, జనాభా పెరుగుతుంది కదా. మళ్ళీ బ్రహ్మకు ఆలోచన వచ్చిందట. ఎంబటే సాక్షాత్తు ఆదిదేవుడైన పరమేశ్వరుడు వచ్చాట. బ్రహ్మ ఏం బాధపడుతున్నావంటే ఇలాంటి విషయాన్ని చెప్పాట. చెప్పంగానే సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్పాట, నేను లయం చేస్తాను, పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం వల్ల వీళ్ళ నేను వధిస్తుంటానని చెప్పాట. నేను లయం చేస్తుంటానని లయకారకుడు పరమేశ్వరుడు అయ్యాడు. ఆ లయం చేసింది భాద్రపద మాసంలో పితృపక్షంలో లయం చేస్తాట. లయం చేయంగానే అప్పటి నుంచి లయం చేయటం మొదలుపెట్టాట. అప్పుడు బొమ్మలు బ్రహ్మ తయారు చేస్తున్నట్ట ఒక మనిషిని మనం మట్టితో కనుక గణపతి చేసినట్టుగా ఇలా తయారు చేస్తూ తయారు చేస్తూ ఆయన ఏదో ఆలోచనలో ఉండి అలా పడేస్తున్నాడేమో డౌట్ నాకు. అంటే వాళ్ళకి మైండ్ పెట్టకుండా, అంటే బొమ్మను తయారు చేసినప్పుడు ఆయన మైండ్ పెట్టేంత ఉందో లేదా ఆయన కాన్సన్ట్రేషన్ లేకుండా బ్రహ్మగారు అలా పడేయటం వల్ల వీళ్ళకి మైండ్ రావట్లేదో తెలియవడా. అంటే కారు గుద్ది మన కారునే ప్రశ్నించాడు. అంత అవివేకులు. నువ్వు ఎంటెక్ చేసావు, పిహెచ్డి చేసావు, ఎంఎస్సి చేసావు, అంత జ్ఞానం లేదా? ఎదుటివాడిని అనకూడదనే జ్ఞానం. అంటే అక్కడ అజ్ఞానంలో ఉన్నాడు ఆయన. ఫాస్ట్గా కొన్ని కోట్ల మందిని తయారు చేస్తున్నాడేమో డౌట్ నాకు.
అలా వచ్చిందా గురువు గారు?
అలా అనుకుంటున్నాను నేనైతే నిజంగా. ఎందుకు అంత జ్ఞానం లేదు ప్రజలకు అనేది అర్థం కాలేదు ఇంతవరకు.
అంటే ప్రస్తుత సమాజంలో అలా బ్రతకాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు యాక్సిడెంట్ చేసినప్పుడు మేము సౌండ్ చేయకపోతే మీరు మా మీదే రియాక్ట్ అవుతారు కదా గురుగారు. అలా
ఇప్పుడు రియాక్ట్ అయ్యారు, సారీ క్షమించండి అని చెప్తే ఏం పెద్ద ప్రాబ్లం లేదు అక్కడ. ఇగో ప్రాబ్లం సెట్ అవుతుంది. ఇప్పుడు హర్ట్ కావాల్సిన పని ఏముంది? ఎంత తగ్గాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో నేర్చుకోవాలి.
ఉప్పు కారాలు ఎక్కువగా అయిపోయాయి.
ఉప్పు కారం తింటే నేను కారం తింటా విపరీతం, మాది గుంటూరు, నేను ఎక్కువ కారం తింటా, నేను తగ్గట్లే. కోపం అనేది వస్తుంది. వచ్చినా కూడా మళ్ళీ సారీ చెప్పుకునే అవకాశం ఉంటుంది. మనం అంత నడిపే ఓపిక, సహనం నశించింది.
అది తగ్గిపోయింది గురుగారు, చాలా వరకు తగ్గి.
సహనం చాలా ఇంపార్టెంట్. నేను అప్పుడు బ్రహ్మగారు ఇలా చేయటం వల్ల ఇలా జరుగుతుందేమో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా నా పిహెచ్డిలో. అలాగా భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి, కొన్ని రెమెడీస్ చేసుకోవాలి, జాగ్రత్త. మనిషి మనోభావాలు దెబ్బతి ఉండకుండా అందరూ సుఖంగా ఉండాలి, అందరిలో నేను ఉండాలని పాయింట్ ఆలోచన చేయాలి. వీళ్ళు కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా మంచిదమ్మా.
ఏమిటి రెమెడీస్ గురువు గారు?
తప్పకుండా వీళ్ళు దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయాలి, విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి ఒకటి. వీలైతే ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా నువ్వులు దానం చేయటం, ఏదైనా శ్రీశైలము, కాశీ లాంటి క్షేత్రాన్ని దర్శనం చేసుకోవడం చాలా మంచిదమ్మా.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.